రైతులకు మానసిక సమస్యలపై అవగాహన. ఆదోనిలోని జాతీయ వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు మార్కెట్ యార్డ్ చైర్మన్ మజహర్ అహ్మద్ ఆధ్వర్యంలో జిల్లా మానసిక ఆరోగ్య కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని సైకాలజిస్ట్ వైద్యులు చైతన్య మరియు సిబ్బంది సైకాలజిస్ట్ వెంకట సుబ్బయ్య తెలియజేశారు. రైతులకు మానసిక సమస్యల గురించి వివరించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా రైతుల ఆత్మహత్యల నివారణ కొరకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించామన్నారు. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు ప్రతి సోమవారం మరియు గురువారం మానసిక వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని అన్నారు.
తాగడం, ఉరేసుకోవడం, ఇలాంటివన్నీ, అలాంటి డేంజర్ ఉన్న వ్యక్తి దగ్గర అట్లాంటివన్నీ ఉండకుండా చూసుకోవాలి. తర్వాత అతనితో కొంచెం టైం స్పెండ్ చేయాలా. వెంటనే అతన్ని కొంచెం చెప్పి డాక్టర్ల దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఓకే సార్, మరి అన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు ఇట్లా చేసుకుంటున్నారు కదా, మరి మీ దగ్గరికి తీసుకొని వస్తే మీ దగ్గరికి తీసుకొని వస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ తీరుతాయా అంటే, ఇప్పుడు సపోజ్ పది లక్షలు అప్పు అయింది అనుకో, దానివల్ల అతనికి బాధలు వచ్చి ఆలోచనలు వచ్చి.